దావోస్ టూర్తో తెలంగాణకి భారీగా పెట్టుబడులు తెచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి గద్వాల్ జడ్పీ మాజీ చైర్పర్సన్ సరితా యాదవ్ ధన్యవాదాలు చెప్పారు. రాష్ట్ర చరిత్రలో ఈ స్థాయిలో పెట్టుబడులు తెచ్చిన సీఎం మరొకరు లేరన్నారు. పెట్టుబడులు పేపర్లకే పరిమితమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించడాన్ని ఆమె తప్పుపట్టారు. బీజేపీ పాలిత రాష్ట్రాలు కుదుర్చుకున్న పెట్టుబడి ఒప్పందాలు కూడా పేపర్లకే పరిమితమేనా అన్నారు. పెట్టుబడులు తెచ్చినందుకు కేంద్ర మంత్రిగా కాకుండా తెలంగాణ పౌరుడిగా హర్షించాలన్నారు. సీఎంపై విమర్శలు చేస్తే కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు సహించబోరని సరిత హెచ్చరించారు.
ఎప్పుడు కూడా ఇంత పెద్ద పెట్టుబడులు అనేది తెలంగాణ రాష్ట్రానికి ఏ గౌరవ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేదు. కానీ అది పక్కన పెట్టి ఈరోజు కేంద్ర మంత్రి గౌరవ స్థానంలో ఉన్న కిషన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడు. ఏంటంటే ఇది ఈరోజు తీసుకొచ్చిన పెట్టుబడులు ఒక లక్ష డెబ్బై మూడు వేల కోట్ల పెట్టుబడి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తే అది కేవలం పేపర్కి మాత్రమే పరిమితం చేస్తారా, లేకపోతే డబ్బులు కూడా తీసుకొస్తారా అని విమర్శలు చేస్తుండ్రు. ఒక్కసారి కిషన్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. దావోస్కి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రే కాదు, దా వారితో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మీ బీజేపీ ప్రభుత్వం ప్రాతిపథ్యం వహిస్తున్న ముఖ్యమంత్రులు కూడా వెళ్ళిండ్రు. వాళ్ళు కూడా ఎంఓయూలు తీసుకొచ్చుకుండ్రు. మరి వాళ్ళు కూడా పేపర్కే పరిమితం చేస్తారా, లేకపోతే మా ముఖ్యమంత్రి లాగా డబ్బులు తీసుకొస్తారా అనేది మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా గొప్ప విషయం.